హాయ్ ఫ్రెండ్స్, మేము కాశీ నుంచి బుద్ధగయ వెళ్ళేటప్పుడు వీడియో ఇది. అక్కడైతే ఒక శివాలయం ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. స్ఫటికలింగం. ఆ స్ఫటికలింగం లోపల పార్వతీదేవి, ఈశ్వరుడు, వినాయకుడు కనిపిస్తారు. చాలా బాగుంది, అది చూడాల్సింది. అక్కడ పెద్ద వినాయకుడు కూడా ఉంది. ఇవన్నీ పెట్టాను ఫ్రెండ్స్, దీంట్లోనే అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్.
ఏసీ బస్సు మొత్తం 50 సీట్స్ ఉన్నాయి. కానీ బస్సుకంతటికి మేమిద్దరమే, నేను మా వారు అంతే. స్పెషల్. కాశీ నుంచి వచ్చేటప్పుడు, గయ నుంచి కాశీకి వెళ్ళేటప్పుడు మేమిద్దరమే బస్సుకి, ఎవ్వరులే. స్పెషల్ కదా. డ్రైవరు, క్లీనరు. చల్లగా ఇంక పడుకోవడమే. 2 అయింది, మధ్యాహ్నం 2 అయింది. మార్నింగ్ ఎంత మంచు చలిగా ఉందో ఇప్పుడు అంత ఎండ విపరీతంగా ఉంది. ఎండ భయంకరంగా ఉంది. చూడండి, చూడండి ట్రాఫిక్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అదే ఈశ్వరుడు, స్ఫటికేశ్వరుడు. చూడండి ఎంత బాగుంది కదా. వినాయకుడు కూడా చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వినాయకుడు అంతా అక్కడే. గుడి అయితే చిన్నదే కానీ.